సో తెలంగాణలో తొలిసారి janaganana, అందులో భాగంగానే kulaganana సైతం అని చెప్పేసి కూడా మనం చూస్తాం కదా. సో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చేసింది పంపించింది, కానీ రాష్ట్ర ప్రభుత్వాల లెక్కలను పరిగణలోకి తీసుకోకుండా కేంద్ర ప్రభుత్వం అయితే దేశవ్యాప్తంగా kulaganana అండ్ janaganana చేయాలని చెప్పేసి అయితే డిసైడ్ చేసింది కదా. దాంట్లో భాగంగా రాష్ట్రంలో కూడా తొలిసారి janaganana అనేది జరగబోతోంది. అంటే మొత్తం దేశంలో janaganana ఎప్పుడు ఎన్నేళ్ళ కిందనో జరిగింది కదా, రాష్ట్రం ఏర్పడిన తర్వాత janaganana కాలే కాబట్టి క్లియర్గా తెలంగాణ రాష్ట్రంలో ఎంత జనాభా ఉందని తెలిసే అవకాశం ఉంది. దాంతోపాటు ఇంకొక ముఖ్యమైన అంశం ఉంది దీంట్లో, మీకు అది కూడా చెప్తా. రెండూ కలిపి వేరు నిర్వహించడం దేశంలో ఇదే మొదటిసారి. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు సర్వే చేస్తారట. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్, మరో పదిహేను రోజుల్లో నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ వివరాలు సేకరణ చేస్తారు. డెబ్బై ఐదు వేల బ్లాకుల్లో గూగుల్ మ్యాపింగ్ ఆల్రెడీ పూర్తయిపోయింది. ఆన్లైన్లో ఆఫ్లైన్లో రెండిట్లలో చేస్తారు అన్నట్టు సర్వే. రెండు విధానాల్లో సెన్సస్ సర్వే. ఒక్కో ఎన్యూమినేటర్కు ఒక నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇండ్లు ఇస్తారట లెక్క వేయడానికి. రాష్ట్రాల kulaganana జాబితాను పరిగణలోకి తీసుకొని కేంద్రం, సో రాష్ట్రాలు చేసినటువంటి కులగణను కేంద్రం లెక్కలోకి తీసుకోలేదు, మళ్ళీ వాళ్ళు చేస్తారు. సో ఇక్కడ కొత్త స్థానిక సంస్థల ఏర్పాటుకు ముప్పైవ తేదీ వరకే ఛాన్స్. ఇగో ఇది లిటికేషన్. మరి ఇది ఎందుకు చూద్దాం మనం, మన తెలంగాణకు ఈ ప్రత్యేకత ఎందుకుంది, ఈ నిబంధన ఎందుకు ఒక్కసారి చూద్దాం మనం. దీనికి సంబంధించిన అంశమే మీకు చెప్తా. సో మన తెలంగాణ రాష్ట్రంలో దేశం మొత్తంలో ఎక్కడ జరగ జరగనటువంటి భౌగోళిక మార్పులు, అంటే ఫిజికల్ చేంజెస్, బౌండరీస్ మారడం, సపరేట్ రాష్ట్రం ఏర్పడడంతో పాటు ఈ రాష్ట్రంలో కూడా కొత్త గ్రామ పంచాయతీలు యాభై మంది అరవై మంది ఉన్న కొత్త గ్రామ పంచాయతీలు ఇక్కడదక్కడ నిచ్చి నచ్చినట్టు మ్యాప్ ముందర పెట్టుకొని పెదబాబే చేసిన మాట ఈ పని నాకు తెలిసి. ఇగో ఇది ఇదో జిల్లా ఏరి, ఇదో జిల్లా ఏరి, ఎమ్లాడ రాజన్న, యాదగిరి నరసన్న అనుకుంటే ఆయనతో ఏదో మొత్తం జిల్లాలు అయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇష్టం వచ్చినట్టు ఒక ముప్పై ముప్పై మూడు జిల్లాలు అయితే చేసిరు. సో ఇట్లా భౌగోళిక మార్పులు చాలా జరిగినాయి. మండలాలు కూడా కొత్త కొత్త మండలాలు వచ్చి చేరినాయి. మరి janaganana చేసే సమయానికి దేశవ్యాప్తంగా ప్రాపర్గా లెక్కలైతే ఉండాలి కదా, దానికైతే లిమిట్ పెట్టినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. సో దానికి సంబంధించిన అంశమే చూద్దాం ఇక్కడ. ఇగో కొత్త స్థానిక సంస్థల ఏర్పాటుకు ఈ నెల ముప్పై వరకే అవకాశం. సో ఒకవేళ ఇంకా ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటే ఈ నెల ముప్పై లోపట్టే చేయాలి. కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయాలన్నా, కొత్తగా మున్సిపల్ చేయాలన్నా, కొత్తగా మీరు ఏ ఏర్పాట్లు చేయాలన్నా కూడా ఈ నెల ముప్పై తారీఖే లాస్ట్. దాని తర్వాత చేస్తే అంతకంటే ముందు ఉన్న పాత లెక్కలు లెక్క పెడతారు. ఇప్పుడు మన ఉమ్మడి మీద కానీ ఎట్లయితే కేంద్ర ప్రభుత్వం మన పార్లమెంట్ నియోజకవర్గం ఎట్లయితే ఇట్లా చేస్తుందో అట్లా ఇక పాత లెక్కలే తీసుకుంటుంది. దీంట్లో దేశంలో అత్యధికంగా భౌగోళిక మార్పులు జరిగింది తెలంగాణలోనేనని జనాభా లెక్కల అధికారులు అయితే గుర్తించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక ఇప్పటి వరకు ఏదో రకమైన భౌగోళిక మార్పులు అయితే జరుగుతున్నాయని గుర్తించారు. కొత్త మండలం ఏర్పాటు, మండలం పేరు మార్పు, కొత్త మున్సిపాలిటీ, కొత్త జిల్లా, కొత్త గ్రామ పంచాయతీ, సరిహద్దులు మార్చడం, ఆ మున్సిపాలిటీలో కొత్త గ్రామాలు విలీనం తదితర వాటితో అత్యధిక భౌగోళిక మార్పులు ఇక్కడే జరిగాయని అధికారులు అయితే గుర్తించారు. ఇలా మార్పులు చేయడానికి ఈ నెల ముప్పై వరకే గడువు విధించారు. ఈ తేదీ వరకు మార్పులు చేయాలని జనాభా లెక్కల విభాగం రాష్ట్ర అధికారులకు, సో కేంద్ర జనాభా లెక్కల విభాగం అనేది రాష్ట్ర అధికారులకు ఆల్రెడీ ఆదేశాలు అయితే జారీ చేసింది. దీంతో ఈ నెలాఖరు నుంచి ఇకపై రాష్ట్రంలో కొత్త మున్సిపాలిటీలు, మండలాలు, జిల్లాలు ఏర్పాటు చేయడానికి అయితే వీల్లేదు. ఒకవేళ ప్రభుత్వం ఏర్పాటు చేసినా వాటి ప్రకారం కాకుండా జూన్ ముప్పై లోపు ఉన్నటువంటి వాటి ప్రకారమే జనాభా లెక్కలు అయితే తీసే అవకాశం అయితే ఉంది. ఆర్టీఐ ద్వారా సమాచారం ఇవ్వరు. సో జనాభా లెక్కల్లో సర్వే చేసే సమయంలో దేశంలో ఉండే పౌరులందరి వివరాలను సేకరిస్తారు. దేశంలో ఉండే విదేశీయుల వివరాలను కూడా సేకరిస్తారు. అయితే ఇది జనాభా గణన వివరాల సేకరణ అని, సిటిజన్స్ వివరాల సేకరణ కాదనే విషయాన్ని జనాభా లెక్కల అధికారులు గుర్తు చేస్తున్నారు. ఇక్కడ ఒకసారి లిటికేషన్ చూడరి. ఇది కేవలం జనాభా జనాభా గణన వివరాల సేకరణ అని, సిటిజన్స్ వివరాల సేకరణ కాదనే విషయాన్ని గుర్తు చేస్తున్నారు. జనాభా లెక్కల ద్వారా సేకరించిన వ్యక్తిగత వివరాలను ఎవరికి అందించరు, జనాభా విభాగం వద్ద మాత్రమే ఉంటాయి. సమాచార హక్కు చట్టం ద్వారా అడిగినా కూడా వ్యక్తిగత వివరాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వరు. సో ఈ జనగణన అయిపోయినాక నువ్వు ఆర్టీఐ చేస్తా ఈ లెక్కలు చెప్పమంటే ఇయ్యరు. ఆన్లైన్లో ఆఫ్లైన్లో విధానంలో సెన్సెస్ అయితే చేస్తారట. సో గతంలో జనాభా గణన వివరాలు కేవలం ఆఫ్లైన్ ద్వారా మాత్రమే చేయగా ఈసారి ఆఫ్లైన్ ఆన్లైన్ విధానం కూడా చేయనున్నారు. అందుకోసం ప్రత్యేకంగా యాప్ను కూడా రూపొందించినట్లు సమాచారం. ఈ యాప్ ద్వారా వివరాలు సేకరించినారు. దీని ద్వారా వివరాలను విశ్లేషించడం, తుది డేటాను ప్రకటించడానికి ఎక్కువ సమయం పట్టదని అంచనా అయితే వేస్తున్నారు. మొబైల్ ఆపరేట్ చేయలేని వారు మాత్రం ఆఫ్లైన్ ద్వారా సేకరించేందుకు అనుమతిస్తారు. జిల్లా కలెక్టర్, మండల రెవెన్యూ అధికారి, మున్సిపల్ కమిషనర్లు ఈ జనాభాలో జనాభా గణనలో క్షేత్రస్థాయిలో కీలక అధికారులుగా ఉంటారు. జనాభా లెక్కల జరిగే సమయంలో కలెక్టర్ సహా దీనికి సంబంధించిన అధికారులను బదిలీ చేయడానికి అయితే వీల్లేదు. ఆ సమయంలో ఒకవేళ బదిలీ చేయాల్సి వస్తే జనాభా లెక్కల విభాగం అధికారులు ప్రత్యేక అనుమతి తీసుకొని చేయాల్సి ఉంటుంది. అన్ని స్థాయిలో అధికారులకు శిక్షణ ఇస్తారు. అందుకు అవసరమైన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. మొత్తానికి ఇది జనాభా గణన కాబట్టి మన రాష్ట్రంలో, మన దేశంలో ఏ దేశంలో నివసించినా ఆల్రెడీ ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉంటున్నా కూడా వాళ్ళు లెక్కలకు తీసుకుంటారు. మన దేశంలో నివసిస్తున్నటువంటి జనాభా లెక్క ఇది. సో సిటిజన్ కౌంట్ అంటేనేమో ఈ భారతదేశ పౌరుడా కాదా, పాకిస్తాన్ పౌరుడా, మలేషియా పౌరుడా, దుబాయ్ పౌరుడా, ఎక్కడ పౌరుడా అనేది అది సిటిజన్ కౌంట్లోకి అయితే వస్తుంది. సో ఇదేమో ఓన్లీ జనాభా లెక్క కాబట్టి దేశంలో వాడు ఏ ప్రపంచం నుంచి వచ్చి మన దేశంలో ఉన్నా కూడా మన జనాభాలకే లెక్క పెడతారు అన్నట్టు. అండ్ ఆ సమాచారం నువ్వు ఆర్టీఐ చేసినా కూడా ఇయ్యరు. సో ఇది ముచ్చట.